పండగల సీజన్ అయిపోయింది, పెళ్లిల సీజన్ వచ్చేసింది. అకేషన్ ఏదైనా లొకేషన్ ఒకటే, మన Dress Circle shopping mall. అవునండి, మన డ్రెస్ సర్కిల్ వాళ్ళు వెడ్డింగ్ టైమ్స్ అంటే టీసీ టైమ్స్ అంటూ వెడ్డింగ్ ఆఫర్స్ అయితే తెచ్చేశారు. ధర్మవరం పట్టు sari M R P price four thousand seven hundred and forty nine అయితే మన డ్రెస్ సర్కిల్లో ట్వంటీ పర్సెంట్ ఆఫర్తో three thousand seven hundred and ninety నైన్కే వస్తుంది. Kanchivaram bridal sari M R P price three thousand nine hundred and ninety nine అయితే మన డ్రెస్ సర్కిల్ వాళ్ళు ట్వంటీ పర్సెంట్ ఆఫర్తో three thousand one hundred and ninety నైన్కే ఇస్తున్నారు.
తన మనసంత నీదని.
కంచి సెల్ఫ్ బుట్టా sari M R P price fourteen thousand three hundred and seventy four అయితే ట్వంటీ పర్సెంట్ ఆఫర్తో eleven thousand four hundred and ninety నైన్కే వస్తుంది. అలాగే మెన్స్ వేర్లో కూడా five piece set designer sherwani, Modi jacket set, kurta పైజామాలో కూడా మన డ్రెస్ సర్కిల్ వాళ్ళు టెన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు. మరి ఇలాంటి స్పెషల్ డిస్కౌంట్స్ని మిస్ అవ్వకూడదంటే వెంటనే డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్కి వచ్చేసేయండి.